ట్రీట్మెంట్ అది బాగా అది జరగకూడదమ్మా జరిగింది అది నేను బాధపడతాను జరగకుండా ఉండాల్సింది ఎన్నిసార్లు వచ్చావు మనం ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చింది సార్ హస్బెండ్ ట్వంటీ ఇయర్స్ అయింది ఎప్పుడు ఏకాదశి వస్తారమ్మా ఇప్పుడు ఏకాదశి దర్శనం అవుతుంది ఈసారి దగ్గరలో ఉన్నాను సార్ పది మంది తర్వాత మేమే లైన్ లోనే మేము ఎలా వెళ్ళినాం కూడా కాళ్ళు వాళ్ళ చేతులు వాళ్ళు అలా తోసుకుంటూ నూతిలో పడేసిన పడిస్తే మీరు అప్పుడు ఉండేటప్పుడు మేము చాలా హ్యాపీగా వెళ్ళేవారు నేను పని చేస్తున్నానమ్మా మనిషికి ఒక లక్ష రూపాయలు ఇవ్వమంటాను సరిపోతుందా మెడికల్ మెడికల్ ఖర్చులు మీరు ఏం పెట్టక్కర్లా మీరు ఖర్చులకు కూడా అన్నీ చేసి దర్శనం చేయించి ఒక లక్ష రూపాయలు ఇచ్చి పంపిస్తాం మీరు వెళ్ళండి అందరికి అమ్మాయికి పని చేస్తాను అలాంటి కేసులన్నీ మీరు రాసివ్వండి ఎంతమంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ అమ్మాయి ఒకటే సిగ్గుంది ఒకటి ఎంతమంది ఉంటారు మొత్తం వాళ్ళు ఇద్దరు వీళ్ళిద్దరికి మూడు లక్షలు ఇస్తాం వాళ్ళు అక్కడ పోయినా కూడా అన్నీ చూపించుకోవడానికి వీళ్ళందరికి ఒక లక్ష రూపాయలు పంపిస్తాం దర్శనం కూడా చేసి పంపిస్తాం సాయంత్రానికి కొంచెం మళ్ళీ ఇవన్నీ చేసి మీరు రేపు వెళ్ళిపోయి ఎంఆర్ఐ నార్మల్గా ఉన్నా రేపు నడవడానికి మూమెంట్కి సహకరించడిగి ఏం చేయాలో చేయండి ఫిజియోథెరఫీ అవన్నీ చేయాలి అవన్నీ చేసి సర్చ్ చేయండి అంటే దర్శనం చేసుకోవాలంటున్నారు కదా కదమ్మా ఎప్పుడు చేసుకుంటా దర్శనం రేపు చేసుకుంటావా అందుకే రేపే చేపిస్తానన్నా ఆవిడ నడవాలి కాబట్టి అందుకే నేను కొంచెం ఫిజియోథెరఫీ చేయించాం వీల్ చైర్ సపోర్ట్ కూడా ఇవ్వడం చేయమంటా ఓకే మా ధైర్యం కూడా చెప్పారు ఇద్దరికి చెరై దశలు ఇచ్చి ఆవిడికి విడికి అవన్నీ చేసి పంపించండి మీరు ఒక చిరయ్య దశలు ఇవ్వండి కడ వందల రూపాయలు ధైర్యంగా ఉండమన్నీ చేస్తారు అమ్మా ధైర్యంగా తల్లి ధైర్యంగా ఉండి పడుకోను ధైర్యంగా ఉండు అన్ని చేస్తారు అందరు పొంగిందోళనా మీ ఇద్దరు ఉన్నారు ఇక్కడ మా ఇప్పుడు ఓకేనా ధైర్యంగా ఉండి ఏం కాదు చూసుకుంటారు మా ధైర్యంగా ఉండి దర్శనం చేసుకోండి ఇట్లమ్మా ఎన్నోసారి వచ్చారు మీరు ఫస్ట్ టైం వచ్చా చూస్తున్నారు పాత్ర పెట్టారు వీళ్ళు కూడా దాన్ని ఫాలో అయ్యారు తప్పు చేశారు అదే బాధ ఉంది నేను కరెక్ట్ చేస్తాను చేద్దాం చేద్దామ్మా నేను అమ్మా ధైర్యం కూడా చాలా బాధపడుతుంది అమ్మా అన్నీ దర్శనం చేపించి పంపిస్తాను అన్ని రేపే చేపించ